నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గ్రహ సంచారం. ఈ వారంలో ఈ వారంలో మేషంలో రవి, వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, తుల, వృశ్చిక, ధనుస్సులలో చంద్ర సంచారం, శని, శుక్రుడు, బుధుడు, రాహు మీనంలో ఈ విధంగా ఈ వారంలో గ్రహ సంచారం ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆర్థికంగా అంత అనుకూలమైన సమయం కాదు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతూ ఉంటుంది. మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి కూడా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మానసిక సమస్యలు ఈ వారంలో ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా అంటే పర్వాలేదు, పెద్ద పెద్ద అనారోగ్యాలు అంత ఇబ్బంది కలిగించవు. కాకపోతే ఈ వారంలో ఈ రాశి వారికి శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఈ వారంలో ఈ మేషరాశి వారు ఎక్కువ ఓర్పుగా ఉండడం, తక్కువగా ఎవరితోనైనా తక్కువగా మాట్లాడడం మంచిది. ఈ వారంలో వీరు శుక్రవారం రోజు పది ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో రెండు నిమ్మడప్పులలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ప్రతిరోజు ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయం. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తి వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారం చేసేటటువంటి వారికి, ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా బాగుంటుంది. ఈ వారంలో లాభాలు కలుగుతాయి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. స్థిర అంటే మనస్సు చంచలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో ఆరోగ్యం ఏమి ఇబ్బంది కలిగించదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. మనం ఎప్పటి నుండో ఎదురు చూసేటటువంటి పనులు ఈ వారంలో అవడానికి అవకాశం ఉంటుంది. ఈ వారంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద బియ్యపు పిండిలో బియ్యపు పిండితో ప్రమిద చేసి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది.
వీరు ఈ వారంలో ప్రతిరోజు ఓం పుండరీకాక్షాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా బాగా అనుకూలమైనటువంటి సమయం. వారికి చేసేటటువంటి ఉద్యోగంలో ఎప్పటి నుంచో ఏవైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే ఈ వారం అవి తీరడానికి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కొంచెం బాగా కష్టపడవలసి కష్టపడి చదవాల్సిన అవసరం ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో అన్యోన్యతా భావం బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలమైన సమయం కాదు. కొన్ని అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలమైన సమయం కాదు. వీరు గురువారం రోజు రావి చెట్టు వద్ద ఆవు నేతితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి మూడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం ఐం మేధా దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అనుకూలమైనటువంటి సమయం, ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. మంచి అంటే పరీక్షలు రాసినట్లయితే మంచి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందగలుగుతారు, బాగా చదవగలుగుతారు, గుర్తుపెట్టుకోగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అనుకూలమైనటువంటి సమయం కాదు. నరాలకు సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు, అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఈ వారం ఏ ఎక్కడికైనా సరే ప్రయాణాలను చేసేటప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త వహించడం మంచిది. నెమ్మదిగా వెళ్ళడం మంచిది. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వీరు ఓం రామదూతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఈ వారంలో ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం. వారికి చేసేటటువంటి ఉద్యోగంలో పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు అందుకొనగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం బాగుంటుంది. విద్యార్థులకు కూడా బాగా అనుకూలమైన సమయం. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మనం ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. అంటే ఏది మంచిగా చెప్పకపోయి చెప్పడానికి వెళ్ళినా మనకు చెడ్డగా వస్తుంది. కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది, ఆలోచించి మాట్లాడడం మంచిది.
ఆరోగ్య సంబంధంగా అనుకూలమైన సమయం కాదు, అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఈ వారంలో వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఈ వారంలో శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామి ఫోటో వద్ద నువ్వుల నూనె వేసి దీపం వెలిగించి స్వామిని పూజించి ఓం ఐం లక్ష్మీ నారసింహాయ నమః అని తొమ్మిది సార్లు చదివి పూజించి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. వీరు ఈ వారంలో ఓం ఐం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని వృత్తుల వారికి అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకుని రాయడం చెప్పడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా మంచిది కాదు. కాళ్లకు సంబంధించిన తలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఈ వారంలో అంటే మనము ఏది త్వరగా చేయాలన్నా ఎక్కువ జాప్యం జరుగుతూ ఉంటుంది. ప్రతి పనిలోనూ ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులరాశి. తులరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారికి అనుకూలంగా చేసేటటువంటి పనిలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా వారికి చేసే వ్యాపారాలు లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వీరు గురువారం రోజు రావి చెట్టు వద్ద దీపం వెలిగించి చెట్టు చుట్టూ బెల్లం నైవేద్యం పెట్టి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన ఆదాయం కలుగుతుంది.
ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగంలో బాగా మంచి అభివృద్ధిగా ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి ఏ వ్యాపారస్తులకైనా అనుకూలమైన సమయం కాదు. కొంచెం ఈ వారంలో వారికి అన్ని లాభంగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం బాగుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అవగాహనతో ఉండడం మంచిది. ఆరోగ్యం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం కాదు. ఈ వారంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వద్ద దీపం వెలిగించి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టి స్వామిని పూజించుకోవడం మంచిది. ఈ వారంలో ప్రతిరోజు ఓం అచ్యుతాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. అంతేకాకుండా వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. ధనానికి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. శిరస్సుకు సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ వారంలో మనం ఎవరినైతే బాగా నమ్ముతామో నమ్మిన వాళ్ళ ధన నష్టం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మంచిది. వారం సుబ్రహ్మణ్య స్వామి వద్ద నేతితో దీపం వెలిగించి ఎర్రని పూలతో పూజించి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలు కంద ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూల సమయం, శ్రమ ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం కలిసి రావు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా చదివి గుర్తు పెట్టుకుని చెప్పడం రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబం సంబంధంగా కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తాయి. ఈ వారంలో అంటే మనం ఇంటి దగ్గర కావచ్చు, బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏదైనా దెబ్బలు తగలడం అలా జరుగుతాయి. కాబట్టి నిదానంగా ఉండడం మంచిది. కొంచెం జాగ్రత్తగా ఉండడం కూడా మంచిది. ఈ వారంలో శనివారం రోజు నరసింహస్వామిని పూజించడం మంచిది. పూజించి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. ఈ వారంలో ఓం హిరణ్య గర్భాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది.
తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన ఆదాయం లభిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారు ఎప్పటి నుంచో చేసే వృత్తి ద్వారా ఉద్యోగంలో ఎదురు చూసేటటువంటి పనులు ఈ వారంలో అవుతాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. కాళ్లకి సంబంధించినటువంటి అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఈ వారంలో ప్రతి పనిలోనూ మనం ఎంత బాగా అంటే కరెక్ట్గా చేసినా కూడా ప్రతి పనిలో జాప్యం జరుగుతుంది, ఆలస్యం అవుతూ ఉంటుంది. అంతేకాకుండా వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారంలో ఎవరితో మాట్లాడినా కూడా మనకు అంటే తగాదాలు వస్తాయి. కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది. వీరు గురువారం రోజు రావి చెట్టు వద్ద ఆవునేతితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి మూడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరు ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. వారు చదివింది మర్చిపోవడం, బాగా చెప్పలేకపోవడం, గుర్తు పెట్టుకోలేకపోవడం, మనసు స్థిరంగా లేకపోవడం ఇలాంటివి ఎదుర్కొనవలసి వస్తుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. శిరస్సుకు సంబంధించినటువంటి, నడుముకి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఈ వారంలో వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. డబ్బు ఖర్చు పెట్టే ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. పూజించి అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఈ వారంలో ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ఈ వారం రోజులు మేషాది ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.